Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజామున బెరయా సందేశం. ముందుగా ఒక ఆరాధన గీతాన్ని పాడుకుందాము. చావు చీకట్ల లోయలందున జీవపు వెలుగై త్రోవ చూపి, చావు చీకట్ల లోయలందున జీవపు వెలుగై త్రోవ చూపి, దేవా తోడై నడిపించితివి నీ కృపన్, వివరించేదన్నీ విశ్వాస్యతన్. దేవా తోడై నడిపించితివి నీ కృపన్, వివరించేదన్నీ విశ్వాస్యతన్. ఆనందముగా యెహోవాని కృపలన్నీ అన్ని కాలంబులందు కీర్తించేదన్. ఆనందముగా యెహోవాని కృపలన్నీ అన్ని కాలంబులందు కీర్తించేదన్. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 14వ వచనము. దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక మీరు ధన్యులు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, వేకోజామున దేవుడు మనకిచ్చిన ఈ యొక్క వాక్యాన్ని బట్టి, వాగ్దానాన్ని బట్టి ఎంతగానో దేవునికి వందనాలు. మీకు శుభములు, శుభోదయం. ఈ మాటలు దేవునికి ఇష్టుడైనటువంటి భక్తుడైనటువంటి ప్రథమ శిష్యుడు పేతురు గారు వ్రాసినటువంటి మాటలు. ప్రియులారా, మిమ్మును శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మీకేదో యొక్క వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి అంటాడు. క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహానందంతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలివారై ఉన్నంతగా సంతోషించుడి అంటాడు. క్రీస్తు నామము నిమిత్తం మీరు నిందల పాలైన యెడల మహిమా స్వరూపైన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచున్నాడు గనక మీరు ధన్యులు అంటాడు. శ్రమలు కలిగినప్పుడు మనకు తోడుగా ఉండేది దేవుని పరిశుద్ధ ఆత్మ. కనుక ఎన్ని శ్రమలైనా, ఎన్ని నిందలైనా, ఎన్ని కష్టాలైనా మనము అనుభవిస్తూనే దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి వలన మనము ముందుకు కొనసాగుతాము. కారణం ఏమంటే, 5వ అధ్యాయంలో పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయంలో మొదటి వచనంలో అంటాడు, క్రీస్తు శ్రమలను గూర్చిన సాక్షిని అంటాడు. యేసుప్రభు వారు శ్రమలు పొందేటప్పుడు దగ్గరగా ఉండి చూసిన శిష్యులలో పేతురు భక్తుడు మొదటివాడు. కనుక ఆయన దేవుని శ్రమను ఆయన ప్రత్యక్షంగా అనుభవించాడు. అయితే చూడని వ్యక్తి గొప్పగా సేవ చేసిన పౌలు గారు ఏమంటున్నాడంటే, కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయము 10వ వచనంలో, యేసు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్షపడుటకై యేసు యొక్క మరణానుభవమును మా శరీరమందు ఎల్లప్పుడూ వహించుకొని పోవుచున్నాము అంటాడు. కనుక దేవుని యొక్క మరణానుభవము పొందిన వారే సేవ చేయగలరు. మహాశ్రమల గుండా శిష్యులు ప్రయాణించారు కనుక ఈనాడు క్రైస్తవ్యం ప్రపంచవ్యాప్తంగా ప్రబలింది, క్రీస్తు రక్షణ అందరికీ అందింది. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. శ్రమ లేకుండా, నిందలు లేకుండా మనం క్రైస్తవులమని సంతోషించడం సరికాదు. క్రీస్తు కొరకు మనం నిలబడినట్లయితే, ఆయన సాక్షిగా బ్రతుకుతున్నట్లయితే మనకు నిందలు వస్తాయి, కష్టాలు వస్తాయి, ప్రాణాపాయ స్థితులు కూడా వస్తాయి. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడుగా ఉండి మనల్ని ముందుకు నడిపిస్తాడు. అట్టి కృప మనందరికీ తోడుగా ఉండునుగాక. ప్రార్థన. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, మా నమ్మకమైన దేవ, ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు నాయన. ఈ వేకువజాము ఇచ్చినందుకు వందనాలు. ఈ వేకువన మీరు మాకు ఇచ్చిన వాక్యాన్ని బట్టి వందనాలు. పరిశుద్ధాత్ముడు మమ్మల్ని నడిపిస్తున్నందుకై స్తోత్రములు. యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.